హాయ్ అండి, welcome back to Saritha's world. ఈరోజైతే నేను మరో రెసిపీ అయితే చూపిస్తున్నాను. వెజ్ తినే వాళ్ళకి అండ్ నాన్ వెజ్ తినని టైంలో మనకు కూడా చాలా టేస్టీగా ఉండే పులుసు అయితే చూపిస్తున్నాను. ఇవి అచ్చం చేప ముక్కల్లాగా ఉన్నాయి కదండి. ఇది చేపల పులుసు అయితే కాదండి, సేమ్ పులుసు అయితే చేపల పులుసు టేస్ట్తో ఇదైతే వెరైటీ అరటికాయ పులుసు అండి. కార్తీక మాసం క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా చేసుకుని తింటే మనకు సేమ్ ఫిష్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. నేనైతే చేసి కూడా చాలా రోజులు అవుతుంది, అప్లోడ్ చేయటం లేట్ అయిపోయింది. ముందుగా అయితే మనము మూడు అరటికాయలు అయితే తీసుకోవాలి. అరటికాయలు తీసుకుని మొత్తం అంతా చెక్ తీసేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకోండి నైఫ్తో. ఇలా క్రాస్గా కట్ చేసేసుకుని మనం చేప ముక్కలు అయితే ఎలా ఉంటాయో అలా మధ్యలో ఇలాగా హోల్స్ అయితే చేసేసుకోండి. అన్ని అన్ని ముక్కలకి ఇలా హోల్స్ పెట్టేసుకోండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత వీటన్నిటికీ లైట్గా కొద్దిగా ఉప్పు, కొంచెం కారం మొత్తం అంతా అప్లై చేసుకోండి. ముక్కలన్నిటికీ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని తవా పెట్టుకుని దాని మీద ఈ అరటికాయ ముక్కలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అంతా పేర్ చేసుకోండి. పేర్ చేసుకున్న తర్వాత ఇలా ఒక గరిట నూనె వేసేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అరటికాయ ఊరికే ఏగిపోతుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇవైతే ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత రెండో పక్కన కూడా తిప్పుకుని మొత్తం అంతా రెండు పక్కల ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గుజ్జు కోసం అయితే ఒక ఐదారు టమాటాలు తీసుకుని దానిలో నాలుగైదు అల్లం ముక్కలు అలా వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని మొత్తం అంతా మిక్సీ వేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ టమాటా ప్యూరీ మొత్తం అలాగ ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లి అరటికాయ ముక్కలకు ఉప్పు కారం వేసి వేయించాం కాబట్టి ఈ పులుసుకు తగ్గట్టు మాత్రమే ఉప్పు కారం అయితే వేసుకోండి. వేసుకుని అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మొత్తం అంతా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అరటికాయ ముక్కలన్నింటినీ వేసి, అరటికాయలు చాలా సున్నితంగా ఉంటాయండి, చాలా స్లోగా తిప్పండి గరిటె పెట్టుకుని. ఇవైతే నేను మన హోల్స్ పెట్టినప్పుడు వచ్చినాయి కదా అరటికాయ ముక్కలు, అవి కూడా వేసేస్తున్నానండి, వేస్ట్ చేయటం ఎందుకని. మొత్తం అంతా ఈ పులుసులో అంతా కలుపుకోవాలి. కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఒకే ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి పులుసు కోసం. మొత్తం అంతా ఇలా మొత్తం అంతా కలుపుకొని లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. మనం చేపల పులుసులో మనం ఇలా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటాం కదా, ఇలా పచ్చిమిరపకాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకుని వేసేసుకోవటమే ఫైనల్గా. వేసుకున్న తర్వాత దీనిలో సేమ్ చేపల కూర టేస్ట్ రావడానికి ధనియాల పొడి, జీలకర్ర పొడి మాత్రమే వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. కర్రీ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సరితాస్ వరల్డ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.